హలో ఎవ్రీవన్, నేను మీ జయ. Welcome to Maa inti vindu and Vlogs. ఈరోజు మా బాబు స్కూల్ నుంచి రాగానే అమ్మ చాలా బోరింగ్గా ఉంది, ఎక్కడికైనా వెళ్దాము అని అడిగాడు. సో వెంటనే నేను గాంధీ పార్క్ అనేది తీసుకొచ్చానండి. ఇక్కడ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి 25 రూపీస్, చిన్నపిల్లలకి 10 రూపీస్గా ఉంది. నేను ఫస్ట్ టైం ఇలాగా గాంధీ పార్క్కి వచ్చానండి, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. సో మా వాడైతే వచ్చి రాగానే ఇలా ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఎక్కడం జరిగింది. చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేశారండి. It's really a good time for us. పిల్లలకి అనేది వన్ టైం డెస్టినేషన్ అని చెప్పుకోవచ్చండి గాంధీ పార్క్. ఇలా మనం బయట ఫుడ్ తీసుకొచ్చుకొని, వాటర్ ఇక్కడే ఉన్నాయండి, మంచినీరు దొరుకుతుంది. ఇలా థీమ్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అండ్ చెస్ టీమ్, అలానే జంగిల్ బుక్ థీమ్ కూడా ఒకటి అరేంజ్ చేయడం జరిగింది. పిల్లలు దాని లోపలైతే ఫొటోస్ బాగా దిగారండి. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఫొటోస్ అండ్ వీడియోస్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ప్లేస్ అనేది. సో ఇలా ఫొటోస్ తీసుకొని మనం సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసుకోవచ్చండి. సో మీరు గుంటూరు చుట్టుపక్కల అయితే ఒక్కసారి గాంధీ పార్క్ని ఇలా విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ కూడా. Thank you all.